పులివెందుల ZPTC ఉప ఎన్నికల నేపథ్యంలో ఇరు పార్టీల ప్రచారం జోరు మీద ఉంది. కూటమి అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి విజయం కోసం వేంపల్లి మండల కన్వీనర్ సింగారెడ్డి మునిరెడ్డి తన అనుచరులతో ప్రచారంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ నేపథ్యంలో మునిరెడ్డితో సీనియర్ జర్నలిస్ట్ జీవి రమణారెడ్డి ముఖాముఖి.
2022 శివరాత్రి జాతర సమయంలో జెడ్పీటీసీ మహేశ్వరరెడ్డి మరణించడంతో ఆ స్థానానికి జరిగేటువంటి ఉప ఎన్నికలో నోటిఫికేషన్ రాష్ట్ర ఎన్నికల సంఘం జారీ చేసింది. ఆ నేపథ్యంలో ఈ యొక్క పులివెందుల రూరల్ పరిధిలో ఉన్నటువంటి ఈ కొత్తపల్లి గ్రామంలో టీడీపీ అభ్యర్థి లతారెడ్డి యొక్క ఎన్నికల ప్రచారంలో మన కన్వీనర్ మునిరెడ్డి అన్న గారు పాల్గొన్నారు. ఈ విషయంలో ఆయనతో మనం ప్రచారం గురించి ఓసారి అడిగి తెలుసుకుందాం. అన్న, ఎన్నికల ప్రచారం ఎలా సాగుతుంది?
ఇది ఒక పండుగ వాతావరణంలో ఉంది. ఇది ఎన్నికల ప్రచారం అన్నారు. ఎందుకంటే ప్రజలు, ఊర్లో వాళ్ళు అందరూ కూడా మాతో మమేకమై తిరుగుతూ వాళ్ళు ఒకటే అంటున్నారు, పంట ఏగిలి మార్చినట్టు మేము కూడా మా నాయకులను మార్చాలా అనే ఒక పెద్ద వాళ్ళలో విప్లవాత్మకమైన మార్పు వచ్చింది. కాబట్టి మారెడ్డి శ్రీ లతమ్మ గారు ఖచ్చితంగా జెడ్పీటీసీ అవుతారు. మా అందరికీ చాలా నమ్మకం ఉంది. భారీ మెజారిటీతో గెలవబోతున్నారు.
అన్న, మొన్న ఒక ఏడాది క్రితమే జరిగినటువంటి ఎన్నికల్లో ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి 3400 మెజారిటీ, అదేవిధంగా ఎంపీ అవినాష్ రెడ్డికి 3000 పైన మెజారిటీ వచ్చింది. ఆ మెజారిటీ వచ్చినప్పుడు ఇప్పుడు కూడా అంత మెజారిటీ ఉన్నటువంటి బలం ఉన్న చోట మనం ఏ విధంగా గెలుపొందుతామన్నటువంటి ధీమాతో మీరు ఉన్నారు. మీరు గెలుపొందడానికి ఏ ఏ ప్రయత్నాలు ఇక్కడ చేస్తున్నారు?
ఇప్పుడు మీరంతా చూశారు, గతంలో ఆయనకు 151 సీట్లు వచ్చాయి రాష్ట్రంలో. అప్పుడేదో సానుభూతో లేదంటే ఏదైనా చేస్తాడు రాష్ట్రానికి అనే ఉద్దేశంతో చేసినారు. కానీ ఇప్పుడు మనం పోయినసారి చూసాం, ఆయనకు 11 వచ్చినాయి స్థానాలు. దానికి కారణం ఏమంటే వాళ్ళంతా ప్రభుత్వం అంతా అవినీతిమయం, కుట్రలమయం, దాంతో బాగా దెబ్బతిన్నారు. ఇప్పుడు పరిపాలన మారింది. మా చంద్రబాబు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినారు. సూపర్ 6 పథకాలు పెట్టినాడు. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఇప్పుడిప్పుడే ఇవన్నీ ఇంప్లిమెంట్ అవుతున్నాయి. ప్రజల్లో కూడా చాలా మార్పు వచ్చింది. పోయిన ఎలక్షన్లకు ఇప్పటికి కూడా చాలా మార్పు వచ్చింది. కారణం ఏమంటే ఇందాకే నేను చెప్పాను, పంట ఏగిలి మార్చే భూమి బాగా పంట పండుతుందని చెప్పి రైతులు కూడా ఏగిలి మారుస్తుంటారు. అంటే ఈ సంవత్సరం ఒక పంట పెడితే రేపు సంవత్సరం ఒక పంట పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో రైతులు కూడా ఏగిలి మారుస్తారు. అలాగే ప్రజలు కూడా మార్చాల నాయకులను, వీళ్ళు కూడా కనువిప్పు రావాలా. ఈ రాష్ట్రానికి సరైనది కూడా అంటే ఈ గ్రామానికి మంచి వాటర్ కూడా రావడం లేదని చెప్పి చెరువులు ఉన్నాయి ఈడ. ఎర్రబల్లి కొత్తపల్లి చెరువు అనేది ఈ ఏరియాకు, ఈ ప్రాంతానికి ఒక మంచి చెరువు అనమాట. ఆ చెరువుకు నీటి నింపగలిగితే ఈ చుట్టుపక్కల పులివెందుల వరకు ఆనుకొని 11 దాదాపు 10-11 కిలోమీటర్ల మేర రైతులు సఫిషియెంట్గా వాటర్ ఉంటాయి. ఇక్కడంతా రైతులు కూడా అరటి చెట్లు, ఇంకా మిరప, టమాటా పెట్టి ఈ పంటలపైనే ఆధారపడే వాళ్ళు ఈ రైతులు. వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, మాకు ఆ చెరువుకు నీళ్ళు ఇప్పించండి, మేము భారీ మెజార్టీతో లతమ్మ గారిని గెలిపిస్తామని. ఆ చెరువుకు నీళ్ళు ఇప్పించే పరిస్థితి కూడా బీటెక్ రవి గారు నిన్న చెప్పారు, మన ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, 2-3 రోజుల్లో తయారవుతున్నాయి, ఆ కాలువకు నీళ్ళు వచ్చిన వెంటనే వస్తాయని చెప్పి. కాబట్టి ఈ ఏరియాను సస్యశ్యామలం చేసేకి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది, మా బీటెక్ రవి గారు కూడా ముందంజలో ఉన్నారు. కాబట్టి బీటెక్ రవి గారి శ్రీమతి లతమ్మ గారు జెడ్పీటీసీగా భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.
లోకల్గా ఉన్నటువంటి మహేశ్వర్ రెడ్డి గతంలో ఆయన మృతి చెందాడు. ఆయన కొడుకే వైకాపాకే సీటు కేటాయించింది. ఈ సందర్భంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి లతారెడ్డి గారు పక్కా మండలం వ్యక్తి కాబట్టి ఇక్కడ నాన్ లోకల్ అనేటువంటి ఫీలింగ్ ఏమన్నా కలిగేటువంటి అవకాశం ఉందా?
మీరు ఒకటి గమనించాలి, వైఎస్ రాజారెడ్డి వాళ్ళు బల్పునూరు అంటే సింహాద్రిపురం మండలం వాళ్ళది, బల్పునూరులో సంసారం ఉండేవాళ్ళే. వాళ్ళు వచ్చి ఫస్ట్ అంటే ఇప్పుడు ఇంకా రాజకీయ అరంగేటం చేయలేదు వాళ్ళ కుటుంబం. చేయనప్పుడు వాళ్ళు పంచాయతీ ఎలక్షన్ నిలబడినారు పులివెందుల్లో. పులివెందుల్లో నిలబడి ప్రజల్లో అప్పుడు ఏదో పరిస్థితి అట్లా అంటే మంచి చేసు ఇంకొకటో వాళ్ళు గెలవగలిగినారు. ఒకసారి ఫస్ట్ ఓడిపోయినారు, మళ్ళీ గెలవగలిగినారు. రాజారెడ్డి భార్య శ్రీమతి విజయమ్మ గారు కూడా, జయమ్మ గారు కూడా గెలిచారు. మీరు ఆ రోజు ఇతర స్థానికులు కాదు అనే ఉద్దేశం ఉన్నప్పుడు ఇప్పుడు స్థానికులతో పనేముంది, డెవలప్మెంటే ఆలోచిస్తారు అంతే.
మా జెడ్పీటీసీ మీ అభ్యర్థి శ్రీమతి లతారెడ్డి గారి గెలుపొందేటువంటి అవకాశాలు ఏమేమి ఉన్నాయి మీకు?
నేను ఇందాకే చెప్పాను, ప్రజల్లో ఉత్తేజం వచ్చింది. అందరూ కూడా చంద్రబాబు పరిపాలనను బేష్ పరిపాలన అంటున్నారు. రైతులకు కూడా గతంలో 5 సంవత్సరాల వైసీపీ గవర్నమెంట్లో రైతులకు ఒక మూరెడు డిప్పు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు రైతులకు డిప్పు కూడా 10% అంటే 90% సబ్సిడీతో రైతులకు డిప్పు కూడా ఇస్తున్నాడు. రైతుల్లో బాగా ఉత్సాహం ఉంది. మాకు ఇంతకంటే చేసే ప్రభుత్వం ఇంకోటి ఏముందని చెప్పి వాళ్ళు మా గెలుపుకు అదే కారణం.
ఈ జెడ్పీటీసీ ఎన్నికల ప్రచారంలో మీకు ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన ఎలా ఉంది?
ప్రజలు చెప్తున్నారు, మేము గతంలో 5 సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారిని పలుమార్లు కలిసాము, మా చెరువుకు నీళ్లు పెట్టమని అడిగినాము. కానీ ఆయన పీబీసీ నుంచి వచ్చే నీరు అంటే మా బీటెక్ రవి గారు చెప్పారు, పీబీసీ అంటే పుంగనూరు బ్రాంచ్ కాలువ అని అన్నాడని. కాబట్టి రైతులు కూడా అర్థమైపోయింది, ఈ వాటరు మాకు ఇస్తే మాకు ఎలాంటి ఫ్యాక్షన్ గొడవలు గలాటలు ఏం లేకుండా మేము సస్యశ్యామలంగా బతుకుతామనే ఉద్దేశంతోనే ఈ వాటర్ కూడా వాళ్ళు సక్రమంగా మాకు పంపిణీ చేయలేదని చెప్పి మాట్లాడినట్టు ప్రజలు అనుకుంటున్నట్టు మా బీటెక్ రవి గారు కూడా మొన్న ప్రెస్ మీట్లో చెప్పారు.
ఈ ఎన్నికల ప్రచారం గత 4 రోజులుగా జరుగుతుంది. ఈ సందర్భంగా పులివెందుల్లో శ్రీకర్ ఫంక్షన్ హాల్ వద్ద కానీ అలాగే నల్గొండపల్లిలో జరిగిన ఘర్షణలు జరిగాయి. ఈ ఘర్షణల నేపథ్యంలో ఆ యొక్క వైకాపా వారు ప్రధానంగా ఆరోపిస్తున్నది కేవలం ఇక్కడ దౌర్జన్యంతో భయపెట్టి రేపు ఎన్నికలు లబ్ధి పొందాలనేటువంటి అంశంతోనే చేస్తున్నారు, ఓటమి భయంతోనే చేస్తున్నారు అంటున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటండి?
మీకు అందరికీ తెలుసు, వైఎస్ కుటుంబం అంటే ఒక పులివెందుల్లోనే కాదు, ఈ రాష్ట్రమంతా కూడా భయపడే పరిస్థితి. మొన్న ఎలక్షన్లో కూడా చూసాం మనం. కుప్పంలో కూడా దౌర్జన్యం చేశారు. కుప్పంలో అసలు ఓటింగే జరగలేదు. అంతెందుకు మీరంతా చూసే ఉంటారు, మన జిల్లాలో last time local body election అంటే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్ కానీ ఏ ఒక్క ఎలక్షన్ జరగలేదు. అంటే ఎవరు రౌడీజం చేశారు అని మీరే ఒకసారి గమనించాలి. ఈ స్క్రిప్ట్ అంతా రాచమల్ల ప్రసాద్ రెడ్డి రాస్తే ఇక్కడ వీళ్ళు అమలు పరిచేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మా తెలుగుదేశం పార్టీ, మా చంద్రబాబు నాయుడు మొదలుకొని మా బీటెక్ రవి వరకు గలాటలు వద్దని, గలాటలు అంటే భయపడే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మేము ఎవరు కూడా దాని జోలికి పోము. మేము ప్రజలనే నమ్ముకున్నాం, ప్రజలతోనే ఓట్లు వేసుకుంటాం, ప్రజలతోనే గెలిపించుకుంటాం.
గత 20 ఏళ్ళుగా మీ నాయకుడిగా ఉండి సతీష్ రెడ్డి ఈరోజు వైకాపా పార్టీలో చేరారు. అయితే నిన్న చూసినటువంటి మీరు కూడా చూసి ఉంటారు మీడియా ద్వారా కానీ, అక్కడ డిఎస్పీ దగ్గర ఆయన కొద్దిగా దురుసుగా ప్రవర్తించడం పైన మీ యొక్క అభిప్రాయం ఏంటి?
మనమంతా ఒకటే గమనించాలి, సతీష్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రాష్ట్ర నాయకుడు. ఆయన ఈ రాష్ట్రానికి జిల్లా శాసన మండలి డిప్యూటీ చైర్మన్గా పనిచేశారు. ఆ స్థాయి లీడరు ఈరోజు ఒక వీధి లీడర్గా ప్రవర్తిస్తున్నాడు. అంటే మనమంతా చూసే ఉన్నాం. ఆ పరిస్థితిలో మనం గమనించినట్లయితే ఏ కార్యకర్త అయినా కానీ ఫస్ట్ ఒక నాయకుని దృష్టిలో పడాలంటే కార్యకర్త ముందుండి లేనిపోనివన్నీ చేస్తూ విచిత్రమైన ప్రవర్తన చేస్తారు. నేను ఇప్పుడు అనుకుంటున్నా, ప్రజలు కూడా అనుకుంటున్నారు, సతీష్ రెడ్డి రాష్ట్ర నాయకుడి నుంచి ఒక వీధి స్థాయికి దిగజారిపోయినాడని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. అంతేకాదు, మా వేంపల్లె ప్రజలైతే ఈయన సెకండ్ తులసిరెడ్డి అయిపోయినాడని అంటున్నారు. అంటే నేను తులసిరెడ్డి గారు అంటే మాకు గౌరవం ఉంది, ఆయన ఇది చేయడం కాదు, ఆయన ఫస్ట్ నుంచి మంచి వ్యక్తి. కానీ ప్రెస్ ద్వారా అన్నీ చెప్తూ ప్రజలకు వివరిస్తూ ఉండే మనిషి. ఇప్పుడు ఆయన టార్గెట్ ఈయన రీచ్ అవుతున్నాడు. ఎందుకంటే ఈయన పేపర్ బుల్ అని వేంపల్లో ప్రజలు అనుకుంటున్నారు.
అయితే ఖచ్చితంగా ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో మీ అభ్యర్థి లతారెడ్డి గారు గెలుపొందుతారని మీరు భావిస్తున్నారు కదా. ఇక్కడ ఉన్నటువంటి మీ బలాబలాలు ఏంటి, బలహీనతలు ఏంటి? బలహీనతలు ఇక్కడ ముఖ్యంగా మీకు గతంలో ఎప్పుడు కూడా భారీ మెజారిటీ అనేది లేదు. మీకు ఇక్కడ ఉన్నటువంటి సంఖ్యాబలం కూడా చాలా తక్కువ. ఈ బలహీనతల నేపథ్యంలో మీరు ఏ విధంగా గెలుపు వైపు మీరు బలాన్ని పెంచుకుంటున్నారు?
మా బలం అనేది ఒకటే. ఈ రాష్ట్ర ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు సూపర్ 6 పథకాలు పెట్టి ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రజలు కూడా ఈరోజు సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉన్నారు. ఎందుకంటే రైతులకు సబ్సిడీ డిప్పు కూడా ఇచ్చాడు, అమ్మఒడి అంటే తల్లికి వందనం ఇచ్చాడు, గ్యాస్ ఇచ్చాడు. ఇలా ప్రతి ఒక్కటి కూడా లేడీస్కు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం చేశాడు. ఇంతకంటే మాకేం కావాలి అనే పరిస్థితిలో రైతులు, ఇతర కూలీ నాలీ చేసుకునే బడుగు బలహీన వర్గాలు కూడా అనుకుంటున్నారు. కాబట్టి మా బలం అంతా ప్రజలే, మా బలం ప్రజలే, మాకంటూ బలహీనతలు అంటూ ఏం లేవు. మేమే ఏమంటే ఎక్కడ పోయినా వైఎస్ఆర్లు గలాట చేసేది మేము చేశామని చెప్పి మా మీద లేనిపోని, మా బీటెక్ రవి గారి మీద లేనిపోని అబండాలు వేస్తున్నారు. అది వాళ్ళ రౌడీజమే మా బలహీనత.
పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి సంబంధించి పోటాపోటీగా వైకాపా మరియు తెదేపా మధ్య వారు జరిగినట్టు జరుగుతున్నది. ఈ నేపథ్యంలో ఘర్షణలు కూడా జరిగిన సందర్భం. ఇది చిన్న ఎన్నికైనప్పటికీ ఒక పక్క ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, ఆయన యొక్క సొంత ఇలాకా కావడంతో ఆ ఇలాకాలో ఏ విధంగా అయినా సరే పాగా వేయాలని టీడీపీ బృందం అంతా కూడా చాలా కష్టంతో పనిచేస్తున్నట్టు మన కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.